ఏపీలో తొలిసారి ఎన్నికల్లో పోటీ చేస్తూ అదృష్టం పరీక్షించుకోబోతున్న పీసీసీ చీఫ్ ys sharmila ఇడుపులపాయలో కీలక ప్రకటన చేశారు. కడప ఎంపీగా వచ్చే ఎన్నికల్లో తాను పోటీ చేయబోతున్నట్లు ప్రకటించిన షర్మిల అందుకు గల కారణాలను వివరించే ప్రయత్నంలో భావోద్వేగానికి గురయ్యారు. తన నిర్ణయంతో రేపు ఏం జరగబోతోందో కూడా ఆమె చెప్పేశారు. అంతేకాదు, తన పోటీ టార్గెట్ ఏంటో కూడా పీసీసీ చీఫ్ తెలిపారు. కడప కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా ఈసారి నిలబడుతున్నానని, వైఎస్ఆర్ బిడ్డ నిలబడుతుందని షర్మిల తెలిపారు. ఈ నిర్ణయం తనకు సులువైంది కాదన్నారు. ఈ నిర్ణయం తన కుటుంబాన్ని చీలుస్తుందని తెలుసన్నారు. వైఎస్ఆర్ అభిమానులను గందరగోళంలో పడేలా చేస్తుందని తెలుసన్నారు. అయినా తప్పనిసరి పరిస్థితిలో తీసుకున్న నిర్ణయం అని పేర్కొన్నారు. జగన్ తన అన్న అని, అన్నంటే తనకు ద్వేషం లేదన్నారు. జగన్ తన రక్తమని, ఎన్నికల్లో తాను చెల్లి కాదు తల్లి అన్నాడని గుర్తు చేసుకున్నారు. కానీ సీఎం అయ్యాక మారిపోయాడన్నారు. ఈ జగన్ తనకు పరిచయం లేదన్నారు. జగన్ తాను అనుకున్న వాళ్ళందరినీ నాశనం చేశాడని, హత్య రాజకీయాలను ప్రోత్సహించాడని షర్మిల ఆరోపించారు. కడపలో ఎంపీ అభ్యర్థిగా వివేకను హత్య చేసిన వాళ్ళకే సీట్ ఇచ్చాడన్నారు. ఇది తట్టుకోలేకపోయానని ఆవేదన వ్యక్తం చేశారు. హత్య చేసిన వాళ్లకు శిక్ష లేదని, హత్య చేసిన వాళ్ళు చేయించిన వాళ్ళు తప్పించుకొని తిరుగుతున్నారని ఆరోపించారు. అన్ని సాక్ష్యాలు ఉన్నా చర్యలు లేవని తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అధికారం వాడుకునే వాళ్ళనే జగన్ రక్షిస్తున్నాడని విమర్శించారు. అవినాష్ రెడ్డిని వెనకేసుకు వస్తున్నాడన్నారు. మళ్లీ అవినాష్ రెడ్డికి సీట్ ఇవ్వడం తట్టుకోలేకపోయానన్నారు షర్మిల. వివేక హత్యను రాజకీయం కోసం వాడుకున్నారని జగన్ ఉద్దేశించి షర్మిల వ్యాఖ్యానించారు. ఇది తమకు చాలా ఆలస్యంగా అర్థమైందని వెల్లడించారు. వైఎస్ఆర్ వివేక రామలక్ష్మణులా ఉండేవాళ్ళని, వివేక ఆఖరి కోరిక తనను ఎంపీగా చూడాలని అన్నారు. కానీ తనకు అప్పట్లో అదెందుకో అర్థం కాలేదని ఇప్పుడు అర్థమవుతోందన్నారు. తాను హత్య రాజకీయాలకు వ్యతిరేకినని, ఓ అంతకుడు పార్లమెంట్ మెట్లు ఎక్కకూడదని ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు ఏపీ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు షర్మిల. మొత్తం మీద తన కుటుంబంలో జరిగిన పరిణామాలను ప్రజలకు పూసగుచ్చినట్లు వివరిస్తూ వారి మద్దతు కూడగట్టే ప్రయత్నం చేస్తున్నారు షర్మిల. మరి తన ప్రయత్నంలో ఏ మేరకు సక్సెస్ అవుతారన్నది వేచి చూడాలి.